ఈ సందర్భంగా అధ్యక్షులు డీజే శ్యామల్ సాగర్ మాట్లాడుతూ బెరాకా మినిస్ట్రీస్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాల భాగంగా ప్రతి సంవత్సరం కుష్టు రోగులు పరిచర్య, బ్లైండ్ పరిచర్య, హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల వివరాలు, అనాథ పిల్లలకు అనే రకాలుగా సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. బెరాకా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవ బి దివాకర్ ప్రజలలో మమేకమై క్రీస్తు ప్రేమను చాటాలనే ఉద్దేశంతో ఈ విధముగా సేవ చేయడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందన్నారు. పాస్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఇంచుమించు వంద మంది కుష్ఠరోగులు, అలాగే వంద మంది అంధులు, వంద మంది ఎయిడ్స్ రోగులు నూతన వస్త్రాలు, ఆర్థిక సహాయాన్ని, ప్రేమ విందులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. వ్యవస్థాపకుడు దివాకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దేవుడు అనేక రకాలుగా మనకు మంచి చేస్తుంటారు. అందులో కొంత భాగాన్ని తీసి నేను సమాజానికి దూరంగా ఉంటూ వారి జీవనాన్ని సాగిస్తున్నానని, వారి అందరినీ ఈ విధముగా క్రీస్తు ప్రేమ తెలియాలని తపనతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రదరు ఉప్పాడ మోసే, పి స్మాలన్ రాజు, ఎం అనుకో, బి కిరణ్ బాబు, డేవిడ్ రాజు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ గారు అండి క్రమం. ఓకే.
ఆ చీర వదిలేము, ఆ చీర ఇచ్చేయి. ఒక చీర పట్టుకో. ఎలా చూడండి పాస్టర్ గారు.
ఏ బ్లైండ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? బట్లపాలెం నుంచి వచ్చారమ్మా. చాలా వందనాలమ్మా. పైన పైన నుంచి వచ్చా.
ఎలా చూ- సార్ ఎలా చూడండి సార్.
ఏం పేరు నీ పేరు? చీర ఎవరికి ఇస్తావు మరి? చీర ఇది ఎవరికి ఇస్తావు? డౌట్లో పడ్డా తీసుకో. కొంచెం ఇంత దారి చూపించాం, అలా తీసుకెళ్ళి. ఇంకెవరున్నారు? బ్లైండ్ అయిపోయారా? తిలక్ గారా, పాస్ గారా?
డాడీ ఇలా కొంచెం దగ్గరకు ఉండండి.
సిఎన్ రాజు. వందనాలు. జాగ్రత్త.
భోజనం ప్రార్థన చేద్దాం. సర్వాధికారి ప్రభా, బిడ్డలు, యవ్వన బిడ్డలు, సంఘ బిడ్డలు, చక్కగా భోజనం వడ్డించండి, పంపించండి.
చిత్తమైతే ఎంతమంది కూడా ఒక ఏసీ మందిరంలో కూర్చొని ఈ కార్యక్రమం జరగాలని ఆశపడుతున్నాం. అలా జరగాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. ఆ, ఈ సమయంలో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా దేవునికి మహిమార్థమే జరగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. దయచేసి అందరూ లేచి నిలబడదామా? అందరూ లేచి నిలబడదాం. ఇంకా సమయం.
వందనాలు. మనకు వర్క్ అంతా బయటకు పంపిస్తూ ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ తరఫున, బెరాకా మినిస్ట్రీ తరఫున ప్రతి వర్క్ కూడా మరి పేపర్ స్టేట్మెంట్ అవచ్చు, మీడియా వర్క్ అవ్వచ్చు, అంతా కూడా కిరణ్ చూసుకున్నాడు. కిరణ్ కూడా వారి కుటుంబ సభ్యులకు, వారి సంఘానికి కూడా ప్రభుపేట వందనాలు చేస్తున్నాం. అధ్యక్షుల వారికి కూడా వందనాలు చేస్తాం. మరి దేవుడు కొద్ది మాటలో ఆ, దీవించిన కాక, అలాగే చక్కటి టెంట్ ఏర్పాటు చేసిన.
అమ్మా, ఏం కావాలి? తింటారు అది? ఆ.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు ఆ, దివాకరయ్య గారికి, ఈ మినిస్ట్రీస్ బెరాకా మినిస్ట్రీస్ వారికి, ఈ స్థానిక సంఘానికి, పెద్దలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.